Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమిళ చూసారు కదా.
హై, చూద్దాం మరి. నేనైతే పొద్దునైతే అలా ఒక వీడియో చేశాను అనమాట. మనకు Hyderabad లో అయితే driving jobs ఉన్నాయి. చూద్దాం మరి, అందులో కూడా ఇందులో కొన్ని ఉన్నాయన్నమాట మనకు. సో ఎలిజిబిలిటీ ఏంది, ఏం కదా, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. మంచి opportunity అనమాట. మనకైతే తమిళనాడు చూసారు కదా, మనకు ఇంటెలిజెన్స్ బ్యూరోలో అయితే ఉద్యోగాలు ఉన్నాయి. driving లైసెన్స్ ఉంటే మనకు driving వచ్చేసి లైసెన్స్ ఉందనుకో మనకు చాలు, వెంటనే మనం application అయితే చేసుకోవచ్చు. driving వచ్చి ఉండాలి, అదేవిధంగా లైసెన్స్ ఉండాలి, experience కూడా ఉండాలన్నమాట. చూద్దాం మరి, అవి కాకుండా మిగతా జాబ్స్ కూడా ఉన్నాయి ఇందులో, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటితో పాటుగా వేరే జాబ్స్ ఉన్నాయి, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూద్దాం మరి, డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా, ఓకేనా. చూసుకుంటే మనకు IB intelligence bureau security assistant motor transport పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. మనకు IB తెలుసు కదా, intelligence bureau security assistant motor vehicle పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది అనమాట. సో చూద్దాం మరి ఇందులో ఏమేమి పోస్టులు ఉన్నాయి అంటే, ఇందులో కొన్ని సెక్యూరిటీ అసిస్టెంట్, అదేవిధంగా మోటార్ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ఈ యొక్క విభాగాల్లో పోస్టులు ఉన్నాయన్నమాట. ఇందులో చూసుకుంటే మరి ఎలిజిబిలిటీ ఏంటి, మరి దాన్ని బట్టి ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ అయితే application చేసుకోవచ్చు. వీళ్ళైతే వీటి కోసం అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మొత్తం చూసుకుంటే మనకు పోస్టులు వచ్చేసి దాదాపు మనకు 455 పోస్టులకు అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఇందులో వచ్చేసి Hyderabad లో 8 పోస్టులు అయితే ఉండడం జరిగింది, ఓకేనా. 7 పోస్టులు అయితే మనకు Hyderabad లో ఉన్నాయి, మొత్తం 455 పోస్టులలో, ఓకేనా. సో మరి వీటికి ఎలిజిబిలిటీ ఏంటి, మరి ఎవరు application చేసుకోవచ్చు అంటే, గుర్తింపు పొందినటువంటి బోర్డు లేదా సంస్థ నుంచి 10వ తరగతి లేదా సమాన అర్హత కలిగి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మనకు గుర్తింపు పొందినటువంటి బోర్డు అయినా అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అలా ఉంటాయి కదా, అదైనా లేదంటే సంస్థ రిలేటెడ్గా ఉన్నటువంటి గవర్నమెంట్ అప్రూవల్ ఉన్నటువంటి సంస్థ నుంచి 10వ తరగతి లేదా దీనికి ఈక్వల్గా ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి దాన్ని చెల్లుబాటు అయ్యే విధంగా మీరైతే చదివి ఉండాలి, అంటే పాస్ అయి ఉండాలి. 10వ తరగతి లేదా దానికి ఈక్వల్గా ఉన్నటువంటి స్టడీని అయితే మీరు కంప్లీట్ చేసి ఉండాలి, పాస్ అయి ఉండాలి, ఓకేనా. అదేవిధంగా చెల్లుబాటు అయ్యే లైసెన్స్ ఫర్ మోటార్ కార్స్ అంటే lmv అంటారు కదా, లైట్ మోటార్ వెహికల్స్, దానికి సంబంధించి మీకు బ్యాడ్జ్ విధంగా లైసెన్స్ అయితే మీకు lmv ఉండాలి కంపల్సరీ, గుర్తుపెట్టుకోండి. దానితో పాటుగా మీకు మోటార్ మెకానిజం పైన పరిజ్ఞానం ఉండాలి, కనీసం ఏడాది driving అనుభవం ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మనకు experience అయితే 1 year compulsory ఉండాలి lmv పైన. అదేవిధంగా మీకు కొంచెం ఏంటంటే వర్క్ వచ్చి ఉండాలి. ఏంటంటే ఇప్పుడు ఏదైనా రిపేర్ వస్తే మీ వెహికల్ని మీరు రిపేర్ చేసుకునేటట్టు మీ యొక్క మోటార్ రిపేరింగ్ మెకానిజం పైన మీకు కొంచెం అయితే పరిజ్ఞానం ఉండాలి. మీరు జస్ట్ వర్క్ చేసుకునే విధంగా, మీరు దాన్ని బాగు చేసుకునే విధంగా మీకైతే కంపల్సరీ నాలెడ్జ్ అయితే ఉండాలి. experience కూడా మస్ట్ అని అడుగుతున్నారు. 1 ఇయర్ experience ఉండాలి driving లో. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ మీకు 10th లేదా దానికి ఈక్వల్గా ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఒకటి ఉండాలి. అదేవిధంగా లైసెన్స్ ఫర్ మోటార్ కార్స్ అంటే కార్ నడిపే అంటే 4 వీలర్ తెలుసు కదా, lmv మీకు కంపల్సరీ lmv ఉండాలి లైసెన్స్. దానితో పాటుగా మీకు మెకానిజం అంటే మెకానిక్ కొంచెం రిపేర్ చేసుకోవడం, మీ యొక్క వెహికల్ని మీకు రిపేర్ చేసుకునే మెకానిజం పైన కంపల్సరీ మీకు ఎంతో కొంత అవగాహన కంపల్సరీ ఉండాలి. దానితో పాటుగా మీకు ఏడాది అంటే 1 ఇయర్ మీరు driving చేసినటువంటి experience కూడా కంపల్సరీ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇవి మస్ట్ అండ్ should అనమాట. ఓకేనా, ఎలిజిబిలిటీకి వచ్చేస్తే. నెక్స్ట్ చూసుకుంటే మరి మనకు దీనితో పాటుగా ఏజ్ ఎంత ఉండాలి, వయోపరిమితి చూసుకుంటే మనకు 18 నుంచి 27 ఏళ్ళ మధ్యన ఉండాలి. నిబంధనలను అనుసరించి సంబంధిత వర్గాలకైతే వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. సో మీ ఏజ్ మరి ఎంత ఉండాలంటే కంపల్సరీ మీరు 18 సంవత్సరాల పైన ఉండాలి, 27 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి. ఇంకేమన్నా ఏజ్ రిలాక్సేషన్స్ ఏమైనా ఉంటే ఆ యొక్క మీ రిజర్వేషన్స్ ప్రకారం అయితే మీకు అవి వర్తిస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, కంపల్సరీ 18 to 27 years అయితే ఉండాలి. ఓకేనా, అదొకటైతే గుర్తుపెట్టుకోండి, మస్ట్ అండ్ should. Next చూసుకుంటే మనకు application ప్రారంభం వచ్చేసి మనకు సెప్టెంబర్ 6 అనగా ఈ రోజు నుండి అయితే application అయితే స్టార్ట్ అయిపోయింది application చేసుకోవడం. అదేవిధంగా లాస్ట్ డేట్ ఎప్పుడంటే మనకు సెప్టెంబర్ 28 అనమాట. సో సెప్టెంబర్ 28 మనకు లాస్ట్ డేట్ దీనికి application చేసుకోవడానికి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు application ఫీజు ఎంత ఉంటుంది మరి జనరల్ అండ్ ఈడబ్ల్యూఎస్ అండ్ OBC అభ్యర్థులకు వచ్చేసి 650 రూపాయలు ఉంది, ఇతరులకు వచ్చేసి 550 రూపాయలు ఉంది. గుర్తుపెట్టుకోండి, మనం application చేసేటప్పుడు application ఫీజు ఉంటుంది కదా, అది వచ్చేసి మనకు జనరల్ ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ వాళ్ళకి వచ్చేసి 650 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళు వాళ్ళకి సంబంధించి ఈడబ్ల్యూ వాళ్ళకి వచ్చేసి మొత్తం కలిపి 550 రూపాయలు ఉంది. ఈ ఫీజు మీరు application చేసేటప్పుడు పే చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, నెక్స్ట్ చూసుకుంటే మరి application తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే రాత పరీక్ష ద్వారా, అంటే మీరు application చేసిన తర్వాత మీకైతే ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ కండక్ట్ చేసి దాని త్రూనే మీకైతే వీళ్ళైతే ఆన్బోర్డ్ చేసుకుంటారు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి ఒక వెబ్సైట్ లింక్ తీసుకొని ఫర్దర్గా అయితే మీరు ఆన్లైన్ application చేయండి. ఆన్లైన్ application చేసే విధానం మీకు తెలియకపోతే ఒకసారి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఆన్లైన్ application చేసే విధానం కూడా ఏ విధంగా చేయాలో దాని యొక్క ఫుల్ వీడియో చేసి అయితే నేను పెడతాను. ఒక దీనికి అట్లీస్ట్ ఒక 1000 కామెంట్స్ వచ్చాయనుకోండి, కంపల్సరీ దాని మీద ఒక ఫుల్ వీడియో చేస్తా, ఆన్లైన్ application ఏ విధంగా చేయాలి దీనికి అనేది. సో కంపల్సరీ కామెంట్ చేయండి మీకు కావాలనుకుంటే. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా, మంచి opportunity మనకైతే Hyderabad లో 7 ఉద్యోగాలు ఉన్నాయి.
మొత్తం ఓవరాల్గా 455 ఉద్యోగాల్లో Hyderabad 7 ఉద్యోగాలు ఉన్నాయి. driving చేసి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో 18 నుంచి 27 సంవత్సరాలు ఉండి 10th pass అయిన వాళ్ళు, అదేవిధంగా వాళ్ళకి lmv licence ఉండి 1 ఇయర్ experience ఉండి వాళ్ళు కొంచెం కార్ రిపేర్ చేసుకోగలుగుతారు, మోటార్ రిపేర్ చేసుకోగలుగుతారు అన్న వాళ్ళకైతే బెస్ట్ opportunity. driving పోస్ట్లో చాలామంది ఒకరు అడిగారు మొన్న కూడా. సో ఇవైతే మంచి ఎలిజిబిలిటీ ఉన్నాయి, మంచి centralgovernment జాబ్స్ అనమాట ఇవి డ్రైవింగ్లలో కూడా. సో తప్పకుండా ప్రతి ఒక్కరు application చేసుకోండి, మంచి opportunity, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆపర్చునిటీస్ రావు. ఓకేనా? సో information అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నాకు. మీ గ్రూప్లలో మీ సర్కిల్లో అయితే షేర్ చేయండి. అదేవిధంగా కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, హైప్ చేసి నాకు పాయింట్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి జాబ్స్ కావాలని నెక్స్ట్ ఫర్దర్గా చేస్తే దాని మీద నేను ఒక వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. 10th క్లాసా, ఇంటర్మీడియటా, డిగ్రీయా, పీజీయా, ప్రైవేట్ జాబ్సా, గవర్నమెంట్ జాబ్స్ వచ్చి మీకు ఏ జాబ్స్ గానో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? Thank you, thank you very much. Information video నచ్చిందని అనుకుంటున్నాను. Once again thank you very much for all.